ఇప్పుడే నేను ఒక వీడియో చేశాను, నార్త్ లో అనుకుంటే ఇది సమ్వేర్ హిందీలో మాట్లాడుతున్నాడు అతను. ఏమైందంటే ఆటోలో వెళ్తుంటే తిను ఆవుకి ఒక హిజాబ్ వేసుకున్న అమ్మాయి ఒక బ్యాగ్ వేసుకుని ఇంజెక్షన్ ఇస్తుందంట. ఏంటి అని ఆపేస్తే ఆపంగానే ఆపి తను పట్టుకున్నాడంటే పట్టుకోగానే ఉరకటం మొదలు పెట్టింది. ఏంటి అంటే ఆవుకి మత్తు మంది ఇస్తుందంట ఈమె. బ్యాగ్ లో ఇంకా ఇంజెక్షన్స్ తనకి సంబంధించినవి ఇంకా ఉన్నాయి. మొత్తానికి పట్టుకోగానే ఇక ఏడవటం, గట్టి గట్టిగా అరవటం మొదలు పెట్టింది. ఇప్పుడు చాలా మంది భయపడి వదిలేస్తారు కదా, కానీ వదలలేదు. చుట్టుపక్కల అందరూ గుమిగూడారు. ఏంటి అంటే వీళ్ళు ఇట్లా ఇంజెక్షన్స్ ఇచ్చేసి ఆ ఆవుని మత్తు మందులోకి వెళ్ళిపోద్ది. నైట్ అయ్యే టైంకి మత్తు మందు ఇచ్చేస్తే కొద్దిగా మత్తులోకి వెళ్ళిపోయి నైట్ పడుకుంటది కదా. నైట్ టైంలో వీళ్ళు బళ్ళు వ్యాన్స్ వేసుకొచ్చి వ్యాన్స్ లోకి తరలించి కబేళాలకు తీసుకెళ్తారు. ఇదో పెద్ద మాఫియా నడుస్తుంది. And she is one among them. ఇలా రోడ్ సైడ్ చాలా పడుకుంటా ఉంటాయి చూడు ఆవులు, అలా నైట్ నైట్ కి ఎక్కిచ్చేస్తే ఇప్పుడు మత్తులో ఉందంటే ముందు ఎత్తుకొని తీసుకెళ్ళిపోతారు ఒక ఐదుగురు ఆరుగురు 10 మంది వచ్చేసి. అట్లా నడుస్తుంది. రోడ్డు మీద ఎవరావో తెలీదు, అలా పడుకుంటా ఉంటాయి కదా. అలా అర్ధరాత్రులు రెండింటప్పుడు ఒంటి గంటప్పుడు చేస్తూ ఉంటారు. ఏంటంటే మా ఆవే ఇక్కడ పడిపోయింది అని కూడా చెప్తా ఉంటారు. ఒకవేళ ఎవరైనా చూసి ఆపినా కానీ నైట్ టైంలో జనాలు కూడా ఎవరు ఉంటారు కదా గుమ్ముకుంటానికి, లేకపోతే అంతమంది వచ్చి ఎక్కించుకున్నారంటే వాళ్ళ ఏమో అని ఆపుకుంటాం మనం. లేకపోతే అంతమంది వచ్చి ఎక్కిచ్చేస్తుంటే చూసినా కానీ ఎవరైనా వాళ్ళ ఆవేమో అని వదిలేస్తారు. సో ఇట్లా నడుస్తుంది బయట. And she one among them. దీనికి నాకు తెలిసి పెద్ద ముఠానే ఉండి ఉంటది ఆబ్వియస్లీ, లేకపోతే ఆమె ఒక్కతే ఇంజెక్షన్ ఇచ్చి తీసుకెళ్లేదు కాదు కదా. ఇలా ఎంతమంది చేస్తున్నారు మీ చుట్టుపక్కల కూడా ఇట్లా ఏమైనా జరుగుతుంటే keep an eye on it. Basically ఇట్లాంటి ఎదవలు ఉన్నారు చుట్టుపక్కల.